telangana లో bjp ఇప్పుడు మంచి జోష్తో కనిపిస్తోంది. లోక్సభ ఎన్నికల వేళ ఇతర పార్టీల అగ్రనాయకులు పార్టీలో చేరుతుండటంతో ఖుషీ ఖుషీగా ఉంది. నాయకుల చేరికలతో పార్టీ బలోపేతమవుతుందని భావిస్తోంది అధిష్టానం. రాష్ట్రంలో అధికార పార్టీకి తామే ప్రత్యామ్నాయం అంటున్నారు ఆ పార్టీ నాయకులు.
నాయకుల వలసలు అధికార పార్టీలోనే కాదు, ఇప్పుడు తెలంగాణ బీజేపీలో కూడా కొనసాగుతున్నాయి. సరిగ్గా లోక్సభ ఎలక్షన్స్ ముందు ఈ రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దాదాపు అన్ని పార్టీల్లోనూ చేరికలు కొనసాగుతుండగా ప్రత్యేకంగా బీజేపీలోకి మాత్రం అగ్రనేతలు చేరుతున్నారు. గత ఏడాది డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కూడా టీఆర్ఎస్, కాంగ్రెస్ నుంచి పెద్ద ఎత్తున నేతలు చాలా మందే కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. ఆ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. telangana లో వీలైనన్ని ఎక్కువ ఎంపీ సీట్లు గెలుచుకోవాలని bjp అధిష్టానం ప్లాన్ చేసింది. ఇందులో భాగంగానే ఇతర పార్టీల నాయకులను పార్టీలో చేర్చుకోవడంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఈ మధ్యే మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత dk aruna కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. ఆ తర్వాత ఆదిలాబాద్ జిల్లాకు చెందిన కాంగ్రెస్ నేత సోయం బాబురావు, మహబూబ్ నగర్ trs MP Jitender Reddy, Congress నేత మాజీ ఎమ్మెల్సీ పొంగులేటి సుధాకర్ రెడ్డి, మాజీ మంత్రి విజయరామారావు, మాజీ ఎంపీ రాపోలు ఆనందభాస్కర్ లాంటి అగ్రనేతలు బీజేపీలో చేరారు.
As I dedicate to the social causes, as I dedicate to the issues of Telangana, as I am committed to the soul of India and national integration under the dynamic leadership and the visionary leadership of the versatile personality Shri Narendra Bhai Modi ji, the Bharatiya Janata Party can deliver, can achieve, can show path that required to India. That's why I am joining.
Dk Aruna Mahabubnagar MP స్థానానికి పోటీ చేస్తుండగా సోయం బాబురావు ఆదిలాబాద్ ఎంపీ స్థానానికి పోటీ చేస్తున్నారు. ఇంకా చాలా మంది ఇతర పార్టీల నేతలు బీజేపీలో చేరుతారని చెబుతున్నారు పార్టీ రాష్ట్ర అధ్యక్షులు లక్ష్మణ్. రాష్ట్రంలో టీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయం తామే అవుతామంటున్నారు.
మరి కాంగ్రెస్ ఓటు వేస్తే అది సోనియా గాంధీ పిల్లల కోసం వేసినట్టు, టీఆర్ఎస్కి ఓటు వేస్తే కేసీఆర్ పిల్లల కోసం ఓటు వేసినట్టు. మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం మోడీకి ఓటేయండి. ఈ నినాదంతో మేము ప్రజలకు వెళ్తున్నాం. ప్రజలు ప్రభావితమవుతున్నారు. ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది, telangana కూడా ఒక బలీయమైనటువంటి ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతాం. మేము గెలవడమే కాకుండా ఓట్ల శాతాన్ని విపరీతంగా పెంచుకుంటాం.
అయితే లోక్సభ ఎలక్షన్స్ ముందు బీజేపీలో చేరిన నాయకులు ఆ పార్టీని ఎలా బలోపేతం చేస్తారనే దానిపై సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ మధ్య చేరిన, త్వరలోనే చేరబోయే నాయకులు రాష్ట్రంలో బీజేపీని బలోపేతం చేస్తే కనుక అధికారంలోకి తీసుకురావచ్చని అభిప్రాయపడుతున్నారు రాజకీయ విశ్లేషకులు.